పరాయి పాలనలో మగ్గుతున్న దేశాన్ని బానిసత్వపు శృంఖలాల నుంచి విడిపించి సమాజాన్ని బాగుపరచటానికి ఎన్నో సంస్కరణలు చేపట్టి నవీన భారతదేశ సంస్కర్తలలో అగ్రగణ్యుడిగా స్వామి దయానంద సరస్వతి నిలిచారు. దయానందుల అసలు పేరు మూలశంకర్. పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండులో గుజరాత్లోని ఠంకారా అనే గ్రామంలో ఒక వర్తక కుటుంబంలో జన్మించారు. చిన్ననాడే భగవంతుణ్ణి దర్శించాలనే తలంపుతో ధర్మం పేరిట జరిగే మోసాలు మూఢనమ్మకాలను తొలగించాలన్న ఉద్దేశ్యంతో పద్దెనిమిది వందల నలభై ఆరులో ఇల్లు వదిలి వెళ్లి మధురలోని విరజానంద సరస్వతుల వద్దకు చేరారు. వారి సాన్నిధ్యంలో వేద వేదాంత విద్యలను అభ్యసించి సమాజం పట్ల అవగాహన రావటానికి గురువుల అనుమతితో దేశాటనకు బయలుదేరారు. ఆనాటి సమాజం ఎదుర్కొంటున్న సమస్యలను చూసి చలించిన దయానంద తన జీవితం ఇక సమాజ సేవకే అంకితమని నిశ్చయించుకున్నారు. ప్రయాణ మార్గంలో దేశ స్థితిగతులు, దీనమైన శోచనీయమైన హిందూ సమాజంపై అవగాహన చేసుకున్నారు. నాడు భారతావని ఆంగ్లేయుల పాలనలో ఉంది. ఒకప్పుడు విశ్వ మానవ సామ్రాజ్యానికి, ధర్మ సంస్కృతులకు కేంద్రమైన దేశం ఇప్పుడు అపారమైన దరిద్రంలో స్వయం వినాశనానికి పోతుండటం చూసి దయానంద శోకించారు. హిందూ సమాజం ఎటువైపు నుండి చూసినా కుల, మత, వర్గ విభేదాలతో ముక్కలవుతోంది. అంధవిశ్వాసాలు, అంటరానితనం, సతీ, బాల్య వివాహాలు, ధర్మం పేరుతో జరుగుతున్న అనేక అవాంఛనీయమైన ఆచారాలు చూసి చలించిపోయి వాటిని ఛేదించటానికి పాఖండ ఖండిని అన్న పతాకాన్ని ఆవిష్కరించారు. భారతదేశాన్ని, హిందూ సమాజాన్ని జాగృతపరచాలని సంకల్పించి ఎన్నో పురోగామి సంస్కరణలు చేపట్టారు. అందులో భాగంగా స్వామి దయానంద సరస్వతి బాల్య వివాహాల వంటి మూఢాచారాలపై తీవ్రంగా పోరాడి జనాలలో గణనీయమైన మార్పు తీసుకువచ్చారు. కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మను గట్టిగా విశ్వసించే దయానందులు ఆచార వ్యవహారాలను మాత్రం వ్యతిరేకించారు. ఆర్య సమాజాన్ని స్థాపించి స్త్రీజాతి సముద్ధరణకు నడుం బిగించారు. స్వధర్మాన్ని తిరిగి చేరుకునే వారి కోసం ఆర్య సమాజం ద్వారా శుద్ధి కార్యక్రమం నిర్వహించేవారు. వీరు చేపట్టిన సంస్కరణలకు ఆనాటి ప్రముఖ నాయకులు సైతం ప్రభావితమయ్యారు. వేదాలు మానవులు రచించినవి కావని, సాక్షాత్తు పరమాత్మ నుండే ఉద్భవించాయని బలంగా నమ్మిన వీరు సత్యార్థ ప్రకాష్ పేరుతో వేదాల సారాన్ని సామాన్యుడి దాకా చేర్చే ప్రయత్నం చేశారు. అంతటితో ఆగకుండా వేదాలను ఆధునిక కోణంలో చూడాలన్న దృక్పథంతో వేదాలకు వీరు రాసిన భాష్యం దయానంద భాష్యం పేరుతో సుప్రసిద్ధమైంది. వేదాలు చెప్పిన స్త్రీ సమానత్వం గురించి విస్తృతంగా ప్రచారం చేశారు. వేదాలతో పాటు ప్రాథమిక విద్యా అవసరాన్ని గుర్తించి అనేక కళాశాలలు నెలకొల్పి విద్యాదానం చేశారు. జాతీయవాదిగా తన బోధనలతో భారతదేశాన్ని సాంఘికంగా, మతపరంగా సంఘటితపరచి ప్రజలలో దేశభక్తిని, జాతీయ భావాన్ని పెంపొందించేలా అవిరళ కృషి సల్పి హిందూ ధర్మానికి దయానందులు చేసిన సేవ తర్వాత సమాజ సంస్కర్తలకు ఆదర్శంగా నిలిచింది.